రేవంత్ రెడ్డి హైడ్రా అనేది ఎవరికి పనిచేస్తుంది? హైడ్రా సామాన్యుల ఇండ్లను, సామాన్యులు కట్టుకున్నటువంటి బడా బిల్డర్ల చేతిలో మోసపోయిన సామాన్యుల ఇండ్లను కూల్చేసే విధానంలో ముందున్నటువంటి రేవంత్ రెడ్డి హైడ్రా. రెడ్డి హైడ్రా, ఇక్కడ రెడ్డి హైడ్రా ఎందుకంటున్నంటే రెడ్డి వాళ్లకు మినహాయింపులు ఇస్తున్నట్టుగా కనపడుతుంది. అక్రమ చెరువులలో ఎక్కువ వాటా సుమారుగా ఎనభై శాతం ఒక రెడ్డి సామాజిక వర్గానికే ఉంది చెరువులలో. ప్రత్యక్ష సాక్ష్యంగా చెప్పుకోవచ్చు మల్లారెడ్డి, మర్రి రాజశేఖర్ రెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి, ఇలా చెప్పుకుంటూ పోతే అక్రమాస్తులు చెరువులలో ఎక్కువగా ఉన్నాయి రెడ్డి సామాజిక వర్గానికి. అది కూడా పదులు, ఇరవైలు, వందలు, వేల ఎకరాల భూస్వాములుగా ఉన్నటువంటి వాళ్ళందరూ వీళ్ళే. వీళ్ళ ఆస్తులను ఎలా కూలగొడతాడనే విషయాన్ని హైడ్రా విషయంలో ఆలోచిస్తే కొంచెం డౌట్గానే కనపడుతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి సామాన్యుల మీద జులుం చూయించి నలభై నాలుగు ఎకరాలు రికవరీ చేసినాము, గవర్నమెంట్ భూమి సాధించినమని చెప్పడం గమనించవచ్చు. కానీ ఇప్పుడు నేను చెప్పిన ఈ నాలుగు పేర్ల దగ్గరనే సుమారుగా నూట యాభై ఎకరాల ల్యాండ్ అక్వైర్ అయింది అక్రమంగా. వీళ్ళు నూట నలభై ఎకరాల ల్యాండ్ని ఆక్రమణలకు గురి చేసి సమ విద్యా సంస్థలను, రకరకాల వ్యవక కార్యకలాపాలను, అనేక ఫౌండేషన్లను ఏర్పాటు చేసి యథేచ్ఛగా చెరువులలో, కుంటలలో, క్రికెట్ స్టేడియంలు అనే రకరకాలగా వీళ్ళు గవర్నమెంట్ గవర్నమెంట్ భూములు దోచుకోవడం అయిపోయిన తర్వాత, గుట్టలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ చెరువులను కూడా ఆక్రమించుకొని ఈ ముగ్గురు, ముఖ్యంగా అనురాగ యూనివర్సిటీ అనేది చెరువులో ఉంది అని డిక్లేర్ అయింది, దానికి అన్ని అనుమతులు వచ్చినాయి. అదేవిధంగా మల్లారెడ్డి కాలేజీలు కూడా చెర్లనే ఉన్నాయి, దానికి కూడా అన్ని అనుమతులు వచ్చినాయి. ఈ విధమైనటువంటి ప్రక్రియ ఉన్నందుకు ఈ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాటికి హైడ్రా అనేది మినహాయింపు ఇచ్చే అవకాశం ఉందా? హైడ్రా అనేది సామాన్యులకు హైడ్రా అనేది ఒక హర్రర్ అయితే, రెడ్డి సామాజిక వర్గానికి హైడ్రా అనేది ఒక పిరికితనంతో ప్రవర్తించే సంస్థగా ఉండే అవకాశం ఉందా? రేవంత్ రెడ్డి రెడ్లకు భయపడే అవకాశం ఉందా అని మున్ముందు చూడొచ్చు. ఎందుకంటే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక్కటంటే ఒక్కటి కూడా ఇప్పటి వరకు డిమాలిషన్ జరగలేదు. అదేవిధంగా రావు సామాజిక వర్గానికి చెందినటువంటి అక్కినేని నాగార్జున ఎన్ కన్వెన్షన్ని కూల్చేసిర్రు, అది రావు సామాజిక వర్గం. ఎందుకంటే ఈ రెడ్డి సామాజిక వర్గానికి రావు సామాజిక వర్గానికి పడదు, ఎప్పటి నుంచో గొడవలు ఉంటాయి. ఈ గొడవల కారణంగానే ఎన్ కన్వెన్షన్ స్పాట్ల కూలింది అని అంతర్గతంగా అందరూ చర్చించుకుంటున్నటువంటి బహిర్గత విషయం. ఇలా మన రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రెడ్డి సామాజిక వర్గానికి మినహాయింపిచ్చే అవకాశం ఉందని బహిరంగంగా చర్చ నడుస్తుంది. రాబోయే రోజులలో చూద్దాం ఈ హైడ్రా పనితీరు ఏ విధంగా ఉంటుందో. హైడ్రా అట్టర్ ఫ్లాప్ అవుతుందా, లేదంటే హైడ్రా నిజంగానే అందరినీ సమానంగా శిక్షించే అవకాశం ఉందా? ఏది ఏమైనప్పటికీ హైడ్రా చేస్తున్న పనిని మెచ్చుకోక తప్పదు. ఒకే ఒక విషయంలో గవర్నమెంట్ భూములు, చెరువులు, కుంటలు కబ్జాలు కావడం వల్ల చెరువులలో, నాలాలలో కొట్టుకపోయేటువంటి ఎన్నో బైకులు, వాహనాలు, పిల్లలు, పెద్దలు ఎందరో వానలు వచ్చినప్పుడు నీళ్ళు నిలిచి నీళ్ళలో కొట్టుకపోతుర్రు. ఆ అన్ని సమస్యలకు పరిష్కారం దొరికే అవకాశం ఉంది. చెరువులలో నీళ్లు నిండుగా ఉంటే భూగర్భ జలాలు కూడా పెరిగే అవకాశం ఉంది. ఇది ఒక గొప్ప కార్యంగానే భావించాలి. కానీ రెడ్డి సామాజిక వర్గాన్ని కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే ఈ సామాజిక వర్గం అనేది ఒక అంటే ఒక హర్రర్ లాగా సృష్టించి బీసీలను అడ్డు పెట్టుకొని బీసీల మీదనే పెత్తనం చేస్తుంది. ఈ విషయం బీసీలకు అర్థం కాక ధర్నాలు చేసుకునే దుస్థితికి దిగజారిన బీసీలు. ముఖ్యంగా ఈ సామాజిక వర్గాన్ని ఎక్కడికక్కడ కట్టడి చేస్తే ఆటోమేటిక్గా హైదరాబాద్ మొత్తానికి సేఫ్ అవుతుంది. ఎక్కువ అక్రమాలు ఉన్నది ఖచ్చితంగా రెడ్డి సామాజిక వర్గానివే, ఇంకా వేరే వాళ్ళే లేవు అని తేట తెల్లమైంది. మనం అనేక చెరువులు, రిజర్వాయర్లు, కుంటలు ఎక్కడ చూసినా లాస్ట్కు ఆ ఆ ఆక్రమణల లాస్ట్కు చివర రెడ్డి అనే పేరు ఉంటనే ఉంటుంది. మనం పోయి చూద్దామంటే చూద్దాము. నాకు తెలిసిన దగ్గర దగ్గర వంద ప్రాపర్టీలు ఉన్నాయి చెరువులలో, ఓన్లీ రెడ్డి సామాజిక వర్గానివే.